ఈ పనులు పొరపాటున చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవడం కష్టం. ఈ పనులు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవటం కష్టం. ఇటువంటి పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కష్టం. అందుకే వీటికి దూరంగా ఉండడం మంచిది. తమ దరిద్రం పోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మహాలక్ష్మి తమ ఇంట కొలువై ఉండాలని, సిరి సంపదలతో తూలతూగాలని తహతహలాడుతూ ఉంటారు. కష్టానికి ప్రతిఫలం ఇచ్చేది లక్ష్మి. పసిడి పంటల్లో ధాన్యలక్ష్మిగా, పాలనలో రాజ్యలక్ష్మిగా, లాలనలో గృహలక్ష్మిగా, ఇంటింటా సంతానలక్ష్మిగా, ఊరంతా మహాలక్ష్మిగా శోభిల్లుతుంది. మంచి మనుషులు మనసులు ఎక్కడ ఉన్నా వారి దగ్గర లక్ష్మీదేవి నిత్యం ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటూ పూజలు చేస్తారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి క్రమం తప్పకుండా పూజలు చేస్తే అమ్మవారి అనుగ్రహం పొందుతారు. ఇంటిని ఒంటిని శుభ్రంగా ఉంచుకున్న వారి దగ్గరికి లక్ష్మీదేవి పిలవకపోయినా సిరి సంపదలు తీసుకొస్తుంది. కానీ మీరు ఇలా ఉంటే మాత్రం లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ఉండటం కష్టమే. ఇలాంటి వారిపై లక్ష్మీదేవి కటాక్షం కష్టమే. శుద్ధి అంటే పైకి కనిపించడం మాత్రమే కాదు, మనసులోని పరిశుద్ధంగా ఉండాలి. బాహ్యంగా మానసికంగా కల్మషం లేకుండా ఉన్న చోట లక్ష్మీదేవి నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఇల్లు పరిశుభ్రంగా లేకపోతే లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలవదు. ఎదుటి వారి మీద అసూయతో రగిలిపోయే వాళ్ళు, ఇతరుల మీద నిందలు వేసేవారి మనుషుల వైపు కన్నెత్తి కూడా చూడదంట. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం ఎంతో కష్టపడాల్సి వస్తుంది. కానీ చిన్న పొరపాటు చేసే క్షణంలో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ధర్మం తప్పిన చోట, అబద్ధాలు ఆడే వ్యక్తుల దగ్గర ఉండేందుకు లక్ష్మీదేవి ఇష్టముండదు. దేవతలు దేవుళ్లను నిందించే వారి పట్ల కోపంగా ఉంటుంది. తులసిని పూజించని చోట, శివుని అర్చించని ప్రదేశంలో, బ్రాహ్మణులకు అతిథులకు సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. ఇంటి ఇల్లాలు కంటతడి పెట్టిన చోట పెట్టిన చోట విష్ణువుని ఆరాధించకుండా ఏకాదశి, జన్మాష్టమి రోజుల్లో భోజనం చేసే వారి ఇంట లక్ష్మీదేవి ఉండేందుకు ఇష్టం చూపించదు. అసత్యాలు పలికిన చోటు, దుర్భషలాడే వారి ఇంట్లో, ఇతరుల మనసు గాయపరిచిన వారి ఇంటి నుంచి సిరి తరలిపోతుంది. సోమరిపోతులు, పనిచేయడంలో అశ్రద్ధ చూపించే వారి వైపు కన్నెత్తి కూడా చూడదు. కలహాలు పెట్టుకునే ఇంట్లో క్షణం కూడా ఉండదు. అనవసరంగా గడ్డి పరకలు తెంచిన, చెట్లు కూల్చే వాళ్ళ ఇళ్లపై లక్ష్మీదేవి కరుణ చూపించదు.
వివస్సులై నిద్రపోయే వారిని, మాటలు మార్చే వ్యక్తులు, పశుపక్ష్యాదులను హింసించే వారి ఇంట అమ్మవారు ఉండదు. సంపద మీద దురాశ ఎక్కువగా ఉన్నవారి మీద లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. నిరంతరం శుభాన్ని కోరుకునే వారి దగ్గర, శాంత స్వభావులు, పరులకు సాయం చేసేవారు, అతిథులను గౌరవించే వారి దగ్గర, కాలం వృధా చేయకుండా సద్వినియోగం చేసుకునే వారి మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. కృతజ్ఞత చూపేవారి మీద లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. సద్గుణాలు కలిగిన వారి ఇళ్లలో లక్ష్మీ నిలిచిపోతుంది. ఆ ఇంత సుఖ సంతోషాలతో వెల్లువిరుస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, మంచి వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.